పిల్లల మనోవికాసానికి చదువొక్కటే సరిపోదు. సమాజ అధ్యయనం కూడా చదువంత ముఖ్యమే. అందుకు ప్రధాన మాధ్యమాలున్నాయి. వాటిలో ముఖ్యమైనవి సందేశాత్మక బాలల చిత్రాలు. వాటిని మారుమూల పల్లెల పిల్లలు కూడా చూసేలా ఏర్పాటు చేయడం ప్రభుత్వ బాధ్యత. భాగ్యనగరంలో కోట్లు ఖర్చు చేసి అంతర్జాతీయ బాలల చిత్రాలను తళుకు బెళుకలతో నిర్వహించడం గొప్ప విషయమే. దేశ దేశాల నుంచి మేలిమి బంగారం లాంటి చిత్రాలు వచ్చాయి. ఆ దేశాల్లో ఉన్న ఉత్సాహం మన దగ్గర కనిపించదేమి? ఆ దేశాల్లో చిన్నపిల్లలు కూడా దర్శకత్వం వహిస్తుంటే మన దగ్గర సినిమాలే కరువు. ఎందుకీ దౌర్భాగ్యం? ఏది ప్రభుత్వ ప్రోత్సాహం?
ప్రభుత్వం ప్రజాధనం ఖర్చు చేస్తే అందుకు ఫలితం ఉండాలి. కేవలం ఆర్భాటాల కోసం చేసే ఖర్చు వృధా ప్రయాసే. రాష్ట్రంలో బాలల సినిమాలు అభివృద్ధి చేస్తామని ఇప్పటిదాకా ఏడుసార్లు అంతర్జాతీయ బాలల చలనచిత్రోత్సవాలు నిర్వహించింది రాష్ట్ర ప్రభుత్వం. పిల్లల సినిమాల అభివృద్ధి విషయంలో మాత్రం చెప్పుకోవడానికి ఏం మిగల్లేదు. ఈ నెల పద్నాలుగు నుంచి Hyderabad వేదికగా పదిహేడవ అంతర్జాతీయ బాలల చలనచిత్రోత్సవాలను ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. దాదాపు ఏడు కోట్ల రూపాయల ఖర్చుతో ఆర్భాటంగానే సంబరాలు చేసింది. ఈ చిత్రోత్సవాల్లో గంటల బండి, Shikharam, seven days in slow motion, lotus pond వంటి నాలుగు సినిమాలు మాత్రమే పాల్గొనడం ఆతిథ్య రాష్ట్రానికి ఏమాత్రం ఘనత కాదు. పోటీల్లో పాల్గొన్న వాటిలోనూ రెండు మాత్రమే తెలుగు భాషలో నిర్మించినవి.
అంటే ఒకటి దురదృష్టకరం ఏంటంటే మన ఒక తెలుగు మూవీ కూడా లేదు. మన ఇండియాలో కాకుండా ప్రపంచంలో కూడా మన Telugu Movies రిచెస్ట్ మూవీస్ అని, లేక చాలా ప్రొడక్షన్ చేసే మూవీస్ అని చెప్పని రకరకాలుగా పేర్లు ఉన్నాయి. కానీ పిల్లలకి అవకాశం వచ్చే, పిల్లలకు ఉపయోగపడే ఇలాంటి ఇవి అంటే వేరే రాష్ట్రాల వాళ్ళు ఎలా తీసుకొచ్చారు, మరి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళుంటారు కదా వాళ్ళకి, మన వాళ్ళకి ఎందుకు తీసుకోలేదు, మన వాళ్ళు ఎందుకు చేయలేదని నాకు చాలా అదొకటి బాధాకరంగా ఉంది.
ఈ నాలుగు చిత్రాల్లోనూ గోల్డెన్ ఎలిఫెంట్ అవార్డు పోటీకి అర్హత సాధించింది ఒకే ఒక్క చిత్రం. మిగిలినవి కేవలం ప్రదర్శనకే పరిమితమయ్యాయి. ఇది ఏడేళ్లుగా అంతర్జాతీయ బాలల చిత్రోత్సవాలను నిర్వహిస్తున్న రాష్ట్రం మన చిన్నారులు సినిమా రంగంలో సాధించిన అభివృద్ధి కళ్ళెదుట కనిపిస్తున్న ఈ చేదు నిజాన్ని స్వయంగా జ్యూరీ సభ్యులే ఒప్పుకుంటున్నారు.
నాకు రోజు బడికెళ్ళడం కష్టం కాదు నాన్న, ఇష్టం. మీకు నేనంటే ఎంత ఇష్టమో చదువుకోవడం అంటే నాకంత ఇష్టం. మీరు నేను సుఖంగా ఉండాలని ఎంత ఆశిస్తున్నారో నేను డాక్టర్ అవ్వాలని అంతగా ఆశపడుతున్నాను.
నన్ను అర్థం చేసుకోండి నాన్న, నేను బడికెళ్తాను.
ఏదన్నా చిన్నపిల్లల సినిమా చేయాలంటే ఒక ఏదో ఒక చిన్న మెసేజ్ ఓరియంటెడ్ లేకపోతే అట్లాంటిది మనం పెట్టుకోవాల్సి వస్తుంది. అలా పెట్టుకున్నప్పుడు మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు చూడాలంటే కొంచెం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎంటర్టైన్మెంట్ డామినేట్ చేసే పరిస్థితి ఉంది కాబట్టి అలాంటి సినిమాల ఇది రావడం కష్టం అయిపోతుంది. ఎందుకంటే నేను అమ్ములు సినిమా తీసి కూడా చాలా అన్ని రకాల నష్టపోయాను. అంటే దానికి ఆదరణ తక్కువ ఉంది. థియేటర్లో కావాలన్నా లేకపోతే థియేటర్స్ దొరకాలన్నా ఇవన్నీ కూడా చాలా కష్టంగా ఉందన్నమాట. సో అంచేత ఒకసారి ఎఫర్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ చేయడం అనేది చాలా కష్టమైన పని అనమాట.
మిగిలిన దేశాలతో పోలిస్తే మన దేశంలో బాలల సినిమాల రూపకల్పన చాలా తక్కువ. భారత బాలల చలనచిత్ర సంఘం సిఎఫ్ఎస్ఐ ఆవిర్భవించి యాభై రెండేళ్లైంది. ఈ అర్ధ శతాబ్దంలో ఆ సంస్థ నుంచి వచ్చిన చిత్రాలు కేవలం నూట పద్నాలుగు. వాటిలోనూ చెప్పుకోదగ్గవి ప్రపంచ వేదికపై గట్టి పోటీ ఇచ్చినవి పది కూడా లేవు. మన తెలుగులో బాలల చిత్రాలు తీసే సాహసమే చేయలేకపోతున్నారు. కారణం ప్రోత్సాహం లేదు. ఇక్కడంతా స్టార్ల హవా, అంతా వాణిజ్యం. పిల్లల మానసికాభివృద్ధిలోనూ కీలక పాత్ర పోషించే బాలల చిత్రాల నిర్మాణమంటే ప్రభుత్వానికి ఆసక్తి లేదు. దేశంలోనే రెండో పెద్ద చిత్ర నిర్మాణ ప్రాంతంగా వెలుగుతున్న Tollywood మొదటే అనాసక్తి. వ్యాపార అవకాశాలు లేకపోవడం బాలల సినిమాలకు ప్రధాన ఆటంకం.
అన్ఫార్చునేట్గా ప్రభుత్వం ఎంకరేజ్మెంట్ పేపర్లో ఉన్నంత అగ్రెసివ్గా యాక్చువల్ ప్రాక్టికాలిటీలో ఉండటం లేదు అన్న వాదన చాలామంది చిల్డ్రన్ ఫిల్మ్ మేకర్స్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే వాళ్ళకి justice denied is justice delayed is justice denied అని చెప్తారు. లేటుగా వచ్చిన న్యాయం అన్యాయం కింద లెక్క అని. అలాగే మీరు అనౌన్స్ చేసిన సబ్సిడీస్ ఇవన్నీ కూడా ఇన్ టైం రీచ్ అయినప్పుడే ప్రొడ్యూసర్ సర్వైవ్ అవ్వగలుగుతాడు, సెకండ్ అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంటుందండి. వేరేజ్ ఇక్కడ సెకండ్ టైం చిల్డ్రన్ ఫిల్మ్స్ చేస్తున్న ప్రొడ్యూసర్స్ నెమ్మదిగా తగ్గిపోవడానికి రీజన్ ఏంటంటే ఎఫెక్టివ్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ సబ్సిడీస్ జరగటం లేదు అనడానికి అదొక మంచి ఎగ్జాంపుల్గానే చెప్పుకోవచ్చు మనం.
చిన్నారి సినిమాలు ప్రదర్శించుకునేందుకు థియేటర్లు దొరకడమే కష్టం. ఈ చిత్రాల పంపిణీకి అడ్డుగోడలే. డిస్ట్రిబ్యూటర్లు ముందుకు రారు. చిన్నారుల సినిమాల అభివృద్ధికి ప్రభుత్వ రాయితీలు ప్రకటించినా క్షేత్రస్థాయికి వచ్చేసరికి అవి నిర్మాతలకు అందటం లేదని విమర్శలు, ఆరోపణలకు కొదవేలేదు. బాలల సినిమా తీస్తే పెట్టుబడే తిరిగిరాదు అనే భావన దర్శక నిర్మాతల్లో పడిపోయింది.
ఇప్పుడు ఇంకో సినిమాకు మేము seven days in slow motion అని చెప్పి పెట్టాం. మాకు డిస్ట్రిబ్యూటర్ ముందుకు ఇంకా ఎవరు రాలా. ఇంత పేరు వచ్చినా పది ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్కి పోయి వచ్చినా ఇక్కడ మళ్ళీ సెలెక్ట్ అయినా one of the best in the world from year two thousand అని చెప్పి అన్నగాని మేము డిసెంబర్లో రిలీజ్ చేస్తున్నాం అని చెప్పని అనౌన్స్ చేసినా కానీ నో డిస్ట్రిబ్యూటర్ కేమ్ ఫార్వర్డ్.
Cinema business mostly hundred percent commercialize అయిపోయిందండి. There is nothing left. అంటే ఏ బిజినెస్ అయినా కమర్షియలైజ్ కావాలి, కానీ దీన్ని కమర్షియలైజ్ చేస్తూ కూడా ఇలాంటి మంచి సినిమాలు మనం సమాజానికి తీసుకెళ్ళి కూడా కమర్షియలైజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ మీడియా సపోర్ట్ చేయదు, ఇండస్ట్రీ సపోర్ట్ చేయదు, గవర్నమెంట్ సపోర్ట్ చేయదు. ముప్పై లక్షలు ఇస్తా అన్నారు, అప్లై చేసి చూస్తాము, మళ్ళీ వస్తాయో రావో తెలియదు. మా పాత డైరెక్టర్ మన సునీల్ కుమార్ రెడ్డి గారి డైరెక్టర్ ఏమన్నారంటే సమ్ పెండింగ్ సబ్సిడీస్ ఉన్నాయంట పాతవి, అవి మూడు వందల కోట్లకు ఎక్కువ ఉన్నాయంట. సో అవి ఇస్తేనే ఇవి ఇయ్యాల్సి వస్తుందంట, అవి ఇయ్యరు ఇవి ఇయ్యరు అన్నట్లు ఉంటుంది అన్నట్లు.
కేవలం చదివే పిల్లల్లో విజ్ఞానం నింపలేదు. సమాజం గురించి అవగాహన కల్పించే కార్యక్రమం మన విద్యా వ్యవస్థలో చెప్పుకోదగినంత లేదు. మానసికోల్లాసం చిన్నారులకు అత్యావశ్యకం.